వ్యవసాయానికి సంబంధించి సో వ్యవసాయంలో వెనుకబడ్డ జిల్లాలను పైకి చేయూతను అందించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక పథకం పెట్టింది. చాలా మంది రైతులు రాష్ట్ర ప్రభుత్వ పథకాల విషయాలు తెలుసుకోవడానికి కొంత ఆసక్తి చూపుతారు, కొంత ఈజీగా ఉంటుంది కూడా వాస్తవానికి యాక్సెస్ చేసుకోవడానికి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా కొంత నాలెడ్జ్లో ఉండాలి మనకి. అయితే ఈ వ్యవసాయంలో వెనుకబడినటువంటి జిల్లాలను సెలెక్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, ఒక మంచి పథకం తీసుకొచ్చింది, pm dhan-dhaanya krishi yojana పథకం. ఆ పథకంలోటి తెలంగాణలో నాలుగు జిల్లాలు సెలెక్ట్ చేసిరట. నేను ఈ వార్త గతంలో కూడా చెప్పిన, ఇప్పుడు క్లియర్గా మళ్ళీ అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ ఈ నాలుగు జిల్లాలు ఏం చేస్తారంటే, ఏ ప్రాతిపదికన అంటే అక్కడ ఉత్పాదకత అంటే ఆ వ్యవసాయం ఆ ప్రొడక్షన్ తక్కువ ఉండి వాళ్ళకి నాలెడ్జ్ లేకపోయి, వాళ్ళకి ఫెసిలిటీస్ లేకపోగా, వాళ్ళకి ఎక్విప్మెంట్ లేకగా, ఇట్లా రకరకాల సమస్యలు ఉండి, ప్రభుత్వం నుంచి లోన్లు కూడా ఎక్కువ తీసుకోక కట్టలేక, ఇట్లా రకరకాలుగా వ్యవసాయంలో అన్ని రకాలుగా వెనుకబడినటువంటి జిల్లాలను సెలెక్ట్ చేసి వాళ్ళు అన్ని విషయాల్లో పైకి తీసుకొస్తారు అన్నట్టు. అట్లా నాలుగు జిల్లాలు సెలెక్ట్ చేశారు మన తెలంగాణ రాష్ట్రంలో. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా హర్షం వ్యక్తం చేసిండు. ఇటీవల కేంద్ర మంత్రిని కలిసిన తుమ్మల నాలుగు జిల్లాలకు తొమ్మిది వందల అరవై కోట్ల వార్షిక వ్యయంతో ఆరేళ్ల పాటు అమలు. ఒక ఆరేళ్ల పాటు ఈ వీటి పైకి తీసుకురానికి ప్రయత్నం చేస్తారు. తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఆల్రెడీ పెడతారట ఒక్క సంవత్సరం వార్షిక వ్యయంతో. అంటే ఒక సంవత్సరానికి తొమ్మిది వందల అరవై కోట్లతోటి ఎన్ని ఆరేళ్ల పాటు కొనసాగిస్తారట. దీంట్లో దీంట్లో ఏం చేస్తారో ఒకసారి మీకు చూద్దాం. ముందుగా ఏ ఏ జిల్లాలు ఉన్నాయో చూడండి. రాష్ట్రంలోని నారాయణపేట, గద్వాల, నారాయణపేట జిల్లా, గద్వాల జిల్లా, జనగామ, నాగర్ కర్నూలు జిల్లాలను ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకంలో కేంద్రం చేర్చిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. నాలుగు జిల్లాలు తీసుకొచ్చింది. దీంట్లో అయితే దీంట్లో ఏం జరుగుతుందంటే, ఇటీవల ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసిన తెలంగాణ కలిసి తెలంగాణకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కోరినట్టు తెలిపారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. అయితే ఆ శనివారం ఒక ప్రకటనలో పేర్కొంటూ ఉత్పాదకత పెంపు అండ్ పంటల మార్పిడి చేయాలి, నీటి పారుదల, నిల్వ, ఉత్పత్తుల విలువ పెంచే విధంగా ప్రాసెసింగ్ వంటి అంశాలకు ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా ఒక చారిత్రాత్మక మార్పు తెచ్చే పథకమైన పేర్కొన్నారు. రాష్ట్రం నుండి ఎంపికైన నాలుగు జిల్లాలకు తొమ్మిది వందల అరవై కోట్ల చొప్పున ఆరేళ్ల పాటిస్తారు. ఈ యోజన పథకం ముప్పై ఆరు కేంద్ర పథకాల సమన్వయంతో పాటు రాష్ట్ర పథకాలతో అనుసంధానం అవుతూ ప్రైవేట్ రంగ భాగస్వామ్యాన్ని వినియోగించుకోవడం ద్వారా తక్కువ ఉత్పాదకత చూపుతున్న జిల్లాలోని రైతులకు విస్తృతంగా లాభం చేకూరుస్తుందని అన్నారు. సో దీంట్లో ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అమలు విధానం. సో ఈ పథకం ఎట్లా అమలు చేస్తారు? ఈ నాలుగు